Train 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 train. Hi Sonamma, ఈ పాప ఏ డ్రెస్ వేసుకుంది, ఏం కలర్ ఇది చెప్పు. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఒక స్టోరీని సోనీ ద్వారా చేయించానండి. ఇప్పుడు నేను కాకమ్మనంట, ఓకేనా? ఇప్పుడు నేను ఎక్కడి నుంచో ఎగురుకుంటా రావాలి, ఓకేనా? నేను కాకమ్మని ఇక్కడ చెట్టు మీద వాళ్ళనమాట. నాకు బాగా దాహంగా ఉంది, ఏం చెయ్యాలి? ఇప్పుడు నేను వాటర్ తాగాలి. మంచినీళ్ళ కోసం వెతుక్కుంటాను. ఎక్కడున్నా? ఇక్కడ ఏదో పాట్ ఉంది, ఈ కుండలో వాటర్ ఉందేమో, వెళ్ళి తాగుతాను. అయ్యయ్యో, ఈ కుండలో ఏంటి ఎక్కడో ఉన్నాయి, అడుగునున్నాయి వాటర్, కొంచెం వాటరే ఉంది. నాకు ఒక ఐడియా వచ్చింది, నాకు ఒక ఉపాయం తట్టింది. అక్కడ స్టోన్స్ ఉన్నాయి కదా, అవి తెచ్చి ఈ కుండలో వేస్తాను. 1 by 1, 1 by 1, 1 by 1 వేసేసా. వాటర్ పైకి వచ్చేసింది. ఇప్పుడు ఎంత చక్కగా నేను తాగుతాను. బాగుందా ఈ స్టోరీ, నచ్చిందా? ఇప్పుడు నువ్వు కాకమ్మ వంట, నువ్వు కాకమ్మలా చేయాలి, ఓకేనా? డన్. కావు కావు అనట్లేదు, కాకమ్మ కదా, కావు కావను. నీకు బాగా దాహంగా ఉందా? అయితే కాకమ్మ ఇప్పుడు ఏం చేయాలి? గట్టిగా వాటర్ లేదు వాటర్ లేదు అంది, ఎత్తుక్కుంటుంది. ఎత్తుక్కుంది. ఎత్తుక్కున్న తర్వాత ఏం కనిపించింది? అక్కడ ఒక కుండ కనపడిందంట. కుండలో వాటర్ ఎంత ఉందో చూడు, మరి తాగడానికి ట్రై చేయి. అమ్మో, అడుగున ఉందంట ఎక్కడో. ఏది చూపించు. తీసుకుంది, వేసింది. మళ్ళీ వచ్చిందా? రాలేదు. చాలా అడ్డంగా ఊపాలి. ఇంకొక స్టోన్ వేసింది, వెయ్యి. వచ్చిందా? చాలా అడ్డంగా ఊపవే. సరే, మరొక స్టోను. అలా ఒక్కొక్క స్టోను రాళ్ళ యొక్క బరువుకి వాటర్ పైకి వచ్చుద్ది అనమాట. వెయ్యి. ఇప్పుడు వాటర్ పైకి వచ్చేసింది కదా, ఇంకెప్పుడు తాగేయాలి కాకమ్మ, ఓకేనా? రైట్. తన ఇంటికి వెళ్ళిపోతుంది. బాయ్ చెప్పు కాకమ్మ, బాయ్ చెప్పు, బాయ్. Speech therapy.
ఇక్కడ నేను క్యాండిల్ వెలిగించి చూపిస్తున్నాను కదండి, థెరపీస్లో ఇది కూడా ఒక భాగమేనమాట. దృష్టి అటు ఇటు మరల్చకుండా ఒకే వైపు కేంద్రీకరించి ఉంచి, అంటే మనం చెప్పేటప్పుడు మన మాటలను శ్రద్ధగా వినడానికి ఈ క్యాండిల్ ద్వారా చేసే థెరపీ ఒక పద్ధతి అనమాట.
అయితే యాక్చువల్గా ఇప్పుడు మనం లైట్ వేసిస్తే అటు ఇటు దిక్కులు చూస్తారు, మన వైపు చూస్తారు. అలా కాకుండా లైట్ తీసేసి చేయించాలి. నెక్స్ట్ నేను అలా చేయిస్తాను చూడండి. అంటే మన వైపు అటు ఇటు చూడకోకుండా అనమాట, క్యాండిల్ వైపు మాత్రమే చూడడం వల్ల వీళ్ళకి ఐ కాంటాక్ట్ అనేది పెరుగుద్ది అనమాట. ఇది కరెక్ట్ అనమాట. ఇప్పుడు క్యాండిల్ని కుడివైపుకి అలాగే తిరిగి ఎడమ వైపుకి తీసుకువస్తూ క్యాండిల్ని చూస్తూ ఉండమని మనం చెప్పాలి. వాళ్ళు క్యాండిల్ని మాత్రమే చూసేలాగా మనము వాళ్ళని చూడమని చూడమని అంటూనే ఉండాలన్నమాట. స్టార్టింగ్లో ఏదో వాళ్ళకి ఆటలాగా అనిపించినా పోను పోను ఇది ప్రాక్టీస్ అయ్యే కొందికి కూడా వాళ్ళు దృష్టి అటు ఇటు మరల్చకుండా ఒకే వైపున చూడడము అంటే కాన్సన్ట్రేషన్ చేస్తారనమాట. అది అయితే మాత్రం బాగా అటు ఇటు కదలకుండా కూర్చోవడము, ఇది హైపర్ ఉన్న పిల్లలకి చాలా యూజ్ అవుతుంది అనమాట. అలా చూడడము కూడా బాగా చాలా బాగా వర్క్ అవుద్ది అనమాట. నేను క్యాండిల్ ఊదమని చెప్తున్నాను. స్టార్టింగ్లో చెప్పాను కదండి భయపడేదని, ఊదేది కాదు అసలు. ఇప్పుడు ఊదడం కూడా నేర్చుకుంది. అది ఊదే వరకు నేను అలా అంటున్నాను, ఊదిందనమాట. సో ఇదొక.
వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళకి ఇష్టమైన రీతిలో మనం చెప్పగలుగుతున్నామా లేదో అనేది ఒకసారి మనం గమనించుకోవాలి. ఎందుకంటే మనకి రావాలి రావాలి అని చెప్పేసి బలవంతంగా ఏదో చెప్పు చెప్పంటే వాళ్ళు అసలు వినిపించుకోరు, వాళ్ళకి రాదు. వాళ్ళకి నచ్చింది ఏమైనా మ్యూజిక్ కానీ ఇంకేదైనా ఉంటే అప్పుడు ఆ సాంగ్స్ ప్లే చేస్తూ అదేం పాట అంటూ, అదేం మూవీ అంటూ, అదేది నువ్వు అను అంటూ, నువ్వు పాడి చూపించు అంటూ మనం అంటూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ థెరపీ లాగా అనుకోకూడదండి. సహజంగా ఇంట్లో ఎలా మాట్లాడుతున్నాము, వాళ్ళు ఏదైనా తప్పు పాడినా తప్పు మాట్లాడినా మనము అనుకోకుండా మనకు నవ్వు వస్తుంది. ఎవరైనా సహజంగా జరిగేది ఇంట్లో. ఈ పిల్లలు కదా బాధపడతారని మనము యాక్టింగ్ చేయకూడదు, అక్కడ నవ్వేసేయాలి. తప్పు పాడారనో లేకపోతే తప్పు చెప్పారనో మనం నవ్వినప్పుడు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం అర్థం చేసుకుంటున్నారు అనేది కూడా మనం అబ్జర్వేషన్ చేయాలి. అంటే మన పిల్లలు వీళ్ళ తర్వాత పుట్టిన పిల్లల ద్వారా అనిపించటము చేయడము, మనం అనవద్దనపోయినా వాళ్ళు అనేస్తారనుకోండి, కొంత వాళ్ళ ద్వారా కూడా చాలా మట్టుకి వీళ్ళు నేర్చుకుంటారు. మా బాబు ఉన్నాడు, దాంతో ఆర్గ్యూ చేస్తాడనమాట, వద్దన్నా వినడం, ఏదన్నా అంటే నవ్వుతూ ఉంటాడు, ముసలమ్మ అంటాడు, ముసలమ్మ క్యారెక్టర్స్ లాగా ఫన్నీ చేస్తున్నావు అని దాన్ని ఆట పట్టిస్తూ ఉంటాడు. అది ఫైట్ చేస్తుంది, దానికి వచ్చి రానట్టయినా గొడవ పడద్ది, డిషుమ్ డిషుమ్ అని అరుస్తుంది. అలాగా కూడా నెక్స్ట్ ఉన్న పిల్లలతో కూడా కమ్యూనికేషన్ బాగుండేలాగా మనం చూడాలి. అప్పుడే పిల్లలకి బాగా త్వరగా నేర్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. తను నవ్వుతుందంటే ఈ పిల్లలకి ఇక్కడ ఏది ఉంటుందో ఇక్కడి నుంచి అదే వస్తుందండి. పిల్లలకి అబద్ధం ఆడడం అస్సలు తెలియదు. ఇలాగా ప్రతిదాన్ని గేమ్లా డిజైన్ చేసుకుని మనం ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తూ స్పీచ్ థెరపీ అనేది చెప్పాలి.